పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవే. కలలోని నామస్మరణ మరవాక కాని తండ్రి, కలలోని నామస్మరణ మరవాక కాని తండ్రి, పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. ఇరబూగ ఇసుకలోన దొరలిన ఉడత భక్తికి ఇరబూగ ఇసుకని తండ్రి కరుణించి బ్రోచితివని నెల నమ్మితి నిన్నే తండ్రి పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. రాతిన తీగ చేసి భూతాల ముందున, రాతిన తీగ చేసి భూతాల ముందున ప్రఖ్యాతిగా శిల్పిగాని ప్రీతితో నమ్మితి తండ్రి, ఖ్యాతిగా శిల్పిగాని ప్రీతితో నమ్మితి తండ్రి పలుకే బంగారమా.
మళ్ళీ దీర్ఘంగా శ్వాస.
Slowly adapt నమస్కార ముద్ర. రెండు చేతులు నమస్కార ముద్రను జోడించండి. ఐస్ అలానే క్లోజ్డ్గా ఉండాలి, ఐస్ ఓపెన్ చేయొద్దు. రెండు చేతులు నమస్కార ముద్ర, అడాప్ట్ నమస్కార ముద్ర. అందరూ నమస్కార ముద్రను జోడించాలి. ఓపెనింగ్ ప్రేయర్ నేను చెప్పాక మీరు చెప్పండి. ఓం సంగాచద్వం సంవాదద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా. Opposite direction. One, two, three, four, five. Stop the practice. One time slow inhalation. Now, right hand ఇలా ఓపెన్ అవ్వాలి వెనక్కి. Inhale center, exhale left side. ఎడమ తీసుకోండి left side. Inhale center, exhale twist right side. Inhale center, exhale twist left side. వెనక వెళ్ళిన హ్యాండ్ షోల్డర్కి సమానంగా ఉండాలి, కానీ షోల్డర్ కంటే డౌన్ ఉండొద్దు వెనకాల ఉన్న హ్యాండ్ కూడా. Inhale center, exhale twist right side. Inhale center, exhale twist left side. Inhale center. Slowly hands down. One time slow inhalation and exhalation. Now slowly eyes open. Both legs మధ్య same half feet gap, both hands forward. రెండు చేతులు చాపాలి. ఇన్హేల్ హాఫ్ సిట్టింగ్ లో కూర్చోవాలి. Exhale down. Inhale up. Exhale down. Spine straight గా ఉండాలి. Inhale up. Exhale down. Inhale up. Exhale down. Inhale up, don't lock. Exhale down. Last round. Inhale up. Exhale down. Inhale up. Release your hands. Eyes close. Surya Namaskaram ఎలా చేయాలో నేర్చుకుందాం. Okay, both hands in. Slowly hands down.
One time slow inhalation and slow exhalation. రెండు నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. కన్వీనియంట్గా ఉంటే అలా హ్యాండ్స్ రెండు నీస్ మీద పెట్టుకోండి. Spine straight, eyes close. సహజంగా
వీళ్ళకి అంటే సాంగ్స్ పాడేటప్పుడు ఇచ్చారా?
వీళ్ళు సాంగ్స్ పాడుతుంటే కింద ఇచ్చేద్దాం, తెప్పిస్తాను.
ఎటువంటి ఆలోచనలు వస్తున్నా ఆలోచనల్ని కట్ చేస్తూ మీ శ్వాస మీదకి మీ ధ్యాసను తీసుకెళ్ళాలి. నిరామయా సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. Slowly take your hands back. రెండు చేతులు వెనక్కి తీసుకొని స్లోలీ బెండ్ ఫార్వర్డ్, ముందుకు వంగి భూమాతకు కృతజ్ఞతలు చెప్పుకుందాం. Gratitude to land mother. Now slowly up, release your hands. రెండు చేతులు రిలీజ్ చేసి రబ్ your both palms. రెండు చేతులు రబ్ చేసి నిదానంగా రెండు చేతులని.